జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపికైన గార్లపాటి శివని గురువారం ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపికైన గార్లపాటి శివని గురువారం ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి మహారాష్ట్రలోని కొల్హాపూర్లో జరిగే School Games Federation under fourteen బాలుర జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు అనుముల మండలం కట్టోరి అన్నారం గ్రామానికి చెందిన గార్లపాటి శివ ఎన్నికయ్యాడని బొమ్మపాల గిరిబాబు తెలిపారు. గార్లపాటి శివ అనుముల గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతూ చండూరు గురుకుల ఫుట్బాల్ అకాడమీ నందు స్థానం సంపాదించుకొని అకాడమీ కోచ్ బోడ లింగయ్య నాయక్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా నిరంతరం శిక్షణ పొందుతూ గత నెల గద్వాల్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో అత్యున్నత క్రీడా ప్రతిఫలం కనబరచడం ద్వారా జాతీయ స్థాయి పోటీలకు ఎన్నికయ్యాడని తెలిపారు.
అనుముల మండలం అన్నారం గ్రామానికి చెందిన గార్లపాటి శివ ఈరోజు football school games federation under fourteen boys విభాగంలో జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం జరిగింది. ఈ యొక్క జాతీయ స్థాయి పోటీలు మహారాష్ట్రలోని కొల్హాపూర్లో నిర్వహించుకోబోతున్నారు. ఆ రకంగా ఒక మారుమూల ప్రాంతమైన అన్నారం గ్రామం నుంచి ఈ యొక్క గార్లపాటి శివ నేషనల్స్కు నేషనల్ ఫుట్బాల్ పోటీలకు ఎంపిక కావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా గార్లపాటి శివ అనుముల గురుకుల పాఠశాలలో చదువుకుంటూ చండూర్ గురుకుల ఫుట్బాల్ అకాడమీ కోచ్ లింగయ్య నాయక్ ఆధ్వర్యంలో గత రెండు మూడు సంవత్సరాలుగా నిరంతరం క్రమశిక్షణతో ఈ యొక్క ఫుట్బాల్ శిక్షణను కొనసాగిస్తూ ఈరోజు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం, అలాగే గురుకుల ఫుట్బాల్ అకాడమీ ప్రిన్సిపాల్ అయిన అర్జున్ గారి సహకారంతో విద్యార్థి నిరంతరం ఈ పోటీల్లో మన శిక్షణ తీసుకుంటూ ఈరోజు జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఆ రకంగా గార్లపాటి శివకు అలాగే ఆయనకు శిక్షణ ఇచ్చిన మన లింగయ్య నాయక్ గారికి నేను ప్రత్యేకమైన క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. లింగయ్య గారు కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పనిచేస్తూ ఎంతోమంది జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసిండు అనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఆ రకంగా క్రీడాకారుడు ఇంతింతై ఒడ్డుడింతై అనే చందాన ఈ క్రమశిక్షణతో ఇంకా ముందు ముందు రాణించి ఇంకా ఎక్కువ జాతీయ స్థాయి పోటీల్లో సీనియర్స్లో పాల్గొని మన నల్గొండ జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా మా యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన క్రీడాభివందనాలు తెలియజేస్తున్నాను.